కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మీరందరూ కూడా ఈ చెక్లని తీసుకుపోవడానికి వచ్చిన మీ అందరికీ మొదట శుభాకాంక్షలు, నమస్కారం. వేదిక మీద ఉన్న అధికారులకి, ప్రజాప్రతినిధులకి, పాత్రికేయ మిత్రులకి, ఇతరులందరికీ కూడా మీతో పాటు వారికి కూడా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మన యొక్క ఆరు మండలాల్లో రెండు వందల పంతొమ్మిది చెక్కులు, అందులో మన మండలానికి సంబంధించి ఎనభై నాలుగు చెక్కులు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకంలో మీకు అర్హత ఉన్న వారందరూ కూడా ఏదైతే దరఖాస్తు చేసుకున్నారు, కొంత ఎన్నికలు వచ్చిన సందర్భంలో ఆలస్యమైనాయి మంజూరీ. కాబట్టి ఏది ఏమైనా కూడా త్వరగా ఇవి ఇంకా ఆలస్యం కాకుండా అందించాలి అని చెప్పి చెప్పిన సందర్భంగా పై అధికారులు, జిల్లా స్థాయి అధికారులంతా వెంటనే మంజూరు ఇచ్చి మన యొక్క తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి ఈ యొక్క కార్యక్రమాన్ని వెంటనే ఏర్పాటు చేసి అందం అందచేయమని చెప్పిన నేపథ్యంలో శాసనసభ్యునిగా మీరందరి ఆశీస్సులతో నాకు విజయాన్ని అందించిన సందర్భంగా మొదటగా ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాల్లో చెక్కుల పంపిణీకి ఈరోజు నెక్కొండ మండలంలో గ్రామ పంచాయతీ పరిధిలో మీకు అందజేస్తూ ఉన్నాం. మరోసారి మీ అందరికీ ఈ సందర్భంగా శాసనసభ్యులుగా ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క పథకాన్ని కొనసాగింపుకు ఎన్నికల ముందు మేము చెప్పాం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ బదులుగా లక్ష రూపాయలు నగదు ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. వచ్చే రోజుల్లో అది అమలు చేసి దీని బదులుగా ఆ యొక్క కార్యక్రమాన్ని అందజేస్తాము. అర్హులైన అందరికీ ఇదే తరహాలో ఇంకా ఇబ్బంది కాకుండా త్వర త్వరగా చేర్పించే కార్యక్రమాన్ని ఆ రోజు చెప్పిన ఆ యొక్క హామీని నెరవేర్చుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే ఇంకా మిగిలిపోయిన దరఖాస్తు చేసుకున్నారు, మిగిలిపోయినాయి కొన్ని అప్రూవల్ అయ్యి ఆ యొక్క బడ్జెట్ రిలీజ్ కొరకు ఉన్నాయి. అది రాగానే మళ్ళీ తహసీల్దార్ గారు ఇక్కడనే మళ్ళీ మరోసారి వెంటనే పాలకవర్గం అంటే గ్రామ పంచాయతీ పాలకవర్గం ముయ్యకముందే రాకముందే కాకముందే మరోసారి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీకు అందిస్తూ ఈ గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు గత ప్రభుత్వంలో ఏవైతే గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు మిగిలిపోయి ఉంటే ఆ యొక్క మౌలిక వసతులకి అవకాశం రాకుండా మేము మా యొక్క సమయంలో మేము ఇవి చేయలేకపోతుంది అనేది రాకుండా తప్పకుండా ఈ యొక్క ఉన్న కొద్ది సమయంలో కూడా వారు ప్రతిపాదనలు కనుక ఇచ్చినట్టయితే తప్పకుండా నెక్కొండ గ్రామ పంచాయతీ పరిధిలో మొదటి వరుసలో ఉంచి ఆ యొక్క కార్యక్రమాలు కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇతర సర్పంచ్లు ఉన్నారు, మరి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్కే హామీ ఇస్తూ ఉన్నారు. మేము కూడా మా గ్రామ పంచాయతీ పరిధిలో మేము కూడా కొన్ని సమస్యలను, కొన్ని మౌలిక వసతులు, అభివృద్ధి కార్యక్రమాలు చేసేటివి ఉండే, మరి మాకు ఎమ్మెల్యే గారు హామీ ఇస్తలేరని చెప్పి మన వాళ్ళు అనుకుంటా ఉన్నారు. తప్పకుండా వారికి కూడా మీ యొక్క ఈ యొక్క కాల పరిమితి లోపే ఆ యొక్క సమస్యల్ని గుర్తించి అందించండి. మిగిలిపోయిన అన్ని కూడా త్వరగా ప్రభుత్వం తీసుకు దృష్టి తీసుకొని పోయి ఆ యొక్క మంజూరీ మౌలిక వసతులు మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలు మీరున్నప్పుడే మంజూరీ చేయించి కొబ్బరికాయలు కొట్టిస్తాం. తర్వాత ఆ యొక్క పనులు వచ్చే కార్యక్రమం వచ్చే కమిటీలను పూర్తి చేసే అవకాశం కల్పిస్తాం. ముందే మీ ద్వారా కొబ్బరికాయలు కొట్టించి మంజూరీ, పరిపాలన, సాంకేతిక పరమైన ఒక పర్మిషన్ అన్ని కూడా చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మరోసారి గ్రామ సర్పంచ్లకి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క చెక్కులన్నీ కూడా వరుసగా నిదానంగా తహసీల్దార్ గారు వారు పిలుస్తారు, వచ్చి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తారు. Thank you, నమస్కారం. మీ కూతురు ఎటు పోయింది? ఇంటికాడ ఎందుకు వచ్చినావు? ఆమె గారు చెక్కిచ్చేది నీదేనా? అవునా? ఓ ఎస్.
భూక్యా వీరమ్మ గారు.
వీరమ్మ గారు ఎంతసేపు ఎంతకాలం అయింది బిడ్డ పెళ్లి చేసి? ఎన్ని ఎన్ని నెలలు అయింది?
పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
మే నెలలో చేసిందా? ఏ ఊరికి ఇచ్చినావు? దాంట్లో ఉద్యోగమా, నౌకరా, మన అది వ్యవసాయమైనా, వ్యాపారమా? ఎంత ఉంది జామీను భూమి? నీకెంత ఉంది? బా, ఒక ఎకరం తీసుకుందాం అయితే.
రావుల వనజ గారు. తరాల సుమలత గారు. అందే శోభ గారు. భూక్యా మాలి.
ఏ ఊరమ్మా? నాగారం. నాగారం ఏతండా?
ఇటు చూడమ్మా, ఇటు చూడు, ఇటు చూడు.
అంతేనా?
ఇంకా
<laughs> వీళ్ళంతా అక్కడే ఉన్నారు, ఎక్కడ లేరు. అమ్మోళ్ళు, అత్తోళ్ళు, కోరోళ్ళు, దయాలు అందరూ అన్నీ ఉన్నారు.
దయాళు.
నాగారం నుంచి మిరాల ఉపేంద్ర గారు. దీక్షకుంట నుంచి గుగ్లోతు శశీల గారు.
ఏడుంది బిడ్డ? ఇది దేవుని తండా తెలుసు. ఎక్కడ కర్ణాటకలో ఉండనా, బెంగళూరులోనా, హనుమకొండలోనా నౌకరీ చేస్తానా? ప్రైవేట్ నౌకరీ చేస్తుందా? అల్లుడు కూడా చేస్తాడా? బిడ్డ ఇద్దరు, బిడ్డ చేస్తలేదు.
నెక్కొండ కందిక యాకలక్ష్మి గారు.
ఏకలక్ష్మి గారు.
ఇది చూడు, ఇది చూడమ్మా.
ఓకే.
అయిపోయింది.
సింగారపు రమ గారు, దీక్షకుంట, సీతారాంపురం, దీక్షకుంట.
ఇటు చూడమ్మా.
ఇది చూడమ్మా.
దీక్షకుంట కాబట్టి కళ్యాణి.